పోసాని బూతులు మాట్లాడాడు అంటున్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రులు మాట్లాడింది బూతులు కాదా? ఎర్ర బుక్కు రాసిన లోకేష్ దాని ఫలితం అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని అంబటి రాంబాబు గారు గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అన్నారు.
కొడాలి నాని గారు, అంబటి రాంబాబు గారు, వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు లిస్టు దేనిలో, సోషల్ మీడియాలో. We are face it. అసలు డెబ్బా రాజకీయాల్లో ఉండాలంటే జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి అని మేము నిర్ణయించుకున్నాం. We are ready for it. తప్పు రైటో అంతిమంగా ప్రజలు తేలుస్తారు. నేను మనవి చేస్తున్నాను బ్రదర్, ఇవాళ ఇంతమంది మీద కేసులు పెట్టారు కదా, ఒక్కటి రుజువు అయితే చెప్పండి నాకు. 4 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత నేను ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, all are false cases. False cases పెట్టి మమ్మల్ని ఇప్పుడే భయపెట్టాలనుకుంటున్నారు. ఇలాంటివి చూసే వచ్చామని కూడా మనవి చేస్తున్నా, ఇలాంటివి చవి చూసే వచ్చాం మేమని మనం చేస్తున్నా. ఎన్ని కేసులు పెట్టినా we are ready, సిద్ధంగా ఉన్నాం. కొడాలి నాని మీద పెడతారో, అంబటి రాంబాబు గారి మీద పెడతారో, రోజా గారి మీద పెడతారో, ఎవరి మీద పెట్టుకున్నా ఏం చేయగలుగుతాం? We are facing it. పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైద్ది? పులి కదా, చూస్తున్నాం కదా. పోసాని కృష్ణమురళి ఒక సినిమా నటుడు. ఆయన అయ్యా నమస్కారం బాబు, రాజా ఇక రాజకీయాలు వద్దు రాజా, నేను మానుకుంటాను రాజా అంటే వదిలిపెట్టారా? చొక్కా పట్టుకు రాత్రాల ఫాల్స్ కేసు పెట్టి మీరు చేదట్టుకుని చేసేస్తారు కదా. ఆయన రాజా అని ఏదో బూతులు మాట్లాడంటున్నారు. అయ్యా ఇవాళ ఆయన ఎవరండి మన స్పీకర్ గారు? చింతకాయల వంకాయల? చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఏం మాట్లాడండి దుంపదేగా, పచ్చి బూతులే కదండి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, రోజాని ఎన్ని బూతులు తిట్టాయండి మహానుభావుడు. ఆయన మాత్రం స్పీకర్, బ్రహ్మాండమైనటువంటి స్పీకర్ అవ్వచ్చు. పోసాని కృష్ణమురళి ఏమైనా తిట్టాడు, లోపలేసి 15 ఏళ్ళు తిప్పుతున్నారు. ఏం పోయే కాలం వచ్చింది, ప్రజలు గమనించట్లేదా అని అడుగుతా ఉన్నా. ఎవ్రీథింగ్ ప్రజల బుర్రల్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓటేసే రోజున దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, అన్యాయంగా కేసులు పెడుతున్నారు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. దీనికి మూల్యం చెల్లించక తప్పదు. ఎవరు అందరికన్నా ముందు మూల్యం చెల్లించాల్సింది? అబ్బే మన జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ కాదు, అబ్బే చంద్రబాబు కూడా కాదు, లోకేష్. గుర్తుపెట్టుకో, వీళ్ళందరి బాధితులు, వీళ్ళందరి బాధితుల భార్యలు, అందరి బాధితుల కుటుంబాలు నీకోసమే ఎదురు చూస్తున్నాయి లోకేష్. ఎర్ర బుక్కు రాశావు కదా, ఆ ఎర్ర బుక్కుకి ప్రతిఫలం నీ జీవితంలో అనుభవించక తప్పదు. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇవాళ నేను పెద్దవాడిని చెప్తున్నా, ఇంకా 4 years ఆగబ్బాయి, బ్రదర్, 4 years, 4 years ఇంకెక్కువ ఏం అవసరంలా. దీనికి మూల్యం నువ్వు చెల్లిస్తావు. చెల్లించే విషయాన్ని ప్రజలు చూస్తారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.